Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి బీట్రూట్తో హల్వా. చాలా అంటే చాలా టేస్టీ అండి. అంతేకాదు చాలా హెల్దీ కూడా. రక్తం లేని వాళ్ళు ఇది తింటే చక్కగా రక్తం పడుతుంది. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా మూడు రకాలు తీసుకోవాలి: జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు. సో అవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ బీట్రూట్ రెండు తీసుకున్నానండి, పావు కిలో బీట్రూట్ అనమాట. అలా పై తొక్కు తీసేసుకొని ముక్కల కింద కోసుకొని నేనైతే ఇలాగా గ్రైండర్ ఉంటుంది కదా, మిక్సర్ గ్రైండర్, సో ఇందులో అయితే వేసుకొని రసం తీసాను. మీ దగ్గర ఓన్లీ మిక్సీలో అయినా ముక్క ముక్కలు చేసి రసం తీసుకోవచ్చండి. ఎలా అయినా కానీ రసం మాత్రం తీసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్ అండి. దీన్నే తెలుగులో మొక్కజొన్న పిండి అని కూడా అంటారు. సో ఒక్క ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్ కి రెండు ముప్పావు కప్పుల బీట్రూట్ జ్యూస్ అయితే పొయ్యాలన్నమాట. సో ఈ రెండు బాగా కలిపేయండి. ఆ కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి మధ్య మధ్యలో కింద గెడ్డ కడుతూ ఉంటుంది, సో తిప్పుకుంటా ఉండండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని పంచదార పాకాన్ని అయితే తీసుకుందాము. సో ఇప్పుడు కళాయి పెట్టుకొని అదే ముప్పావు కప్పుతో రెండు ముప్పావు కప్పులు పంచదార అయితే తీసుకోవాలండి. ఒక అరకప్పు వాటర్ పోసుకొని దీన్ని పాకం రానివ్వాలి. జస్ట్ తీగ పాకం అయితే సరిపోతుందండి, ముదురు పాకం అవసరం లేదు. పంచదార కరిగిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మరిగించారంటే ఇట్లా తీగ పాకం కింద వస్తుందండి. సో ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ బీట్రూట్ జ్యూస్ అనేది మళ్ళీ ఒక్కసారి తిప్పండి. ఎందుకంటే ఇప్పుడు కూడా మీకు గడ్డకట్టే ఉంటుంది అడిగిన, గమనించండి. సో మళ్ళీ తిప్పుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ పాకంలో పోసేసుకొని తిప్పుతూనే ఉండాలండి, లేదంటే గడ్డ కట్టేస్తుంది, పాకంలో కూడా గడ్డ కడుతుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మంట తిప్పుతూనే ఉండండి. దీన్ని తిప్పుతూనే ఉండాలండి, మర్చిపోవద్దు. సో ఇలా వేసిన తర్వాత మనకి ఒక మూడు నాలుగు నిమిషాలకే గడ్డ కింద అయితే కనిపిస్తుందండి. ఈ ఇప్పుడే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. చాలా మంది లాస్ట్ లో వేస్తారు. మనం వేసే డ్రై ఫ్రూట్స్ పచ్చి కాబట్టి ముందుగానే వేస్తే ఆ పాకంలో అండ్ బీట్రూట్ జ్యూస్ కి మరిగి కొంచెం మెత్తబడతాయి అనమాట. తినేటప్పుడు కూడా మనకి బాగుంటుంది. సో ఇదిగోండి, మూడు నాలుగు నిమిషాలకైతే ఇలాగా గడ్డ కడుతూ వస్తుంది అనమాట. ఇది ఇలా గడ్డ కట్టినా కూడా తిప్పుతూనే ఉండండి. ఇక్కడ నుంచి మీకు అరగంట టైం అయితే పడుతుందండి, ఎందుకంటే తిప్పుతూనే ఉండాలి. సో ఇదిగోండి, నాకు ఇలా రావటానికి పదిహేను నిమిషాలు పట్టింది. సో ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోవచ్చండి.
సో ఈ వీడియో ఎవరికైనా నచ్చితే గనక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అట్లాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసిన తర్వాత కూడా మనం పది నిమిషాల నుంచి పావు గంట వరకు దీన్ని తిప్పుతూనే ఉండాలన్నమాట. అప్పుడే ఇందులో ఉన్న పచ్చి వాసన అనేది పోతుందండి. చక్కగా టేస్టీగా ఉంటుంది. మనం వేసింది కార్న్ఫ్లోర్ కాబట్టి దాంట్లో ఉన్న పచ్చిదనం పోవాలన్నమాట. సో అందుకని నెయ్యి వేసిన తర్వాత కూడా ఒక పది నుంచి పావు గంట వరకు తిప్పుతూనే ఉండండి. ఇప్పుడు వేరే గిన్నెకి మనం ఇట్లా నెయ్యి రాసేసుకోండి. మీరు ఏ దేంట్లో వేసుకుంటే దానికి నెయ్యి రాసుకోండి. నేనైతే ఇలా డబ్బాలో రాసాను, అంటే నేను స్టోర్ చేసుకోవటానికి అనమాట. సో మీ దగ్గర నువ్వులు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అది జస్ట్ ఆప్షనల్ మాత్రమేనండి. నాకు ఇష్టం కాబట్టి నువ్వులు వేసుకున్నాను. సో ఇట్లా మొత్తం ఒక డబ్బాలో స్టోర్ చేసిన తర్వాత ఇది బాగా కంప్లీట్ గా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం వేరే గిన్నెలోకి ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఇష్టం వచ్చిన ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. నేనైతే రెండు రకాలుగా కట్ చేశాను అనమాట. సో అది షార్ట్ వీడియోలో పెట్టాను, మీకు నచ్చితే ఒకసారి చూడండి. ఇప్పుడు కూడా ఇందులో ఒక రకంగా కట్ చేశాను. ఇవే ముక్కలండి. చక్కగా మనం మనకి నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు ఇట్లా హల్వా కింద చేసుకొని తిన్నారంటే చాలా బ్లడ్ పడుతుంది, చాలా హెల్దీ కూడానండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. బీట్రూట్ తో హల్వా అంటే చాలా అంటే చాలా హెల్దీ అండి. మర్చిపోకుండా ట్రై చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ అవుతుంది. సో ఉంటా అండి, మరో వంటకంతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్ అండి.